అనీషా వాళ్ళు ఈ అవినీతి నిరోధక చట్టం వాళ్ళు ఆల్రెడీ మొన్న ఒక అర్ధగంట సేపు కూర్చుండబెట్టిర్రు, అన్నీ క్లియర్ అన్నారు, మళ్ళీ పిలిపించడం ఏంది? ఇది వ్యక్తిగతంగా ఏమన్నా ప్రోగ్రామా లేకపోతే కామన్గా చట్టం తన పని తను చేసుకోపోతుందా?
అక్కడ అవినీతి లేనప్పుడు అవినీతి నిరోధక శాఖ కేసు దీనికింత ఆర్భాటం అనేది అసలు నిజంగా హాస్యాస్పదం.
అంటే ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారు?
అంటే ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవాలన్నా దారి మళ్లించాలన్నా ఇలాంటివి చేయాల్సిందే. అందుకే ప్రభుత్వం ఇట్లా చేస్తుంది. కానీ ఇక్కడ అవినీతి లేదు, అంతా ట్రాన్స్పరెంట్గా జరిగింది. తెలంగాణ ప్రతిష్ట, హైదరాబాద్ ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా తెలిసింది ఫార్ములా ఈ రేస్ వల్ల. అదే సమయంలో మీరు గమనించండి, మొన్న అందాల పోటీలు పెట్టారు. జరిగిందేంటి?
ఏ పరువు పోయింది, పరువు పోయింది.
హైదరాబాద్ పరువు పోయింది, తెలంగాణ పరువు పోయింది, భారతదేశం పరువు కూడా పోయింది.
మహిళలు అసలు ఇది ఏంది అనే పరిస్థితి వచ్చింది,
మహిళా సంఘాలన్నీ వ్యతిరేకించినాయి, అయినా revanth reddy గారు ఆగలేదు కదా.
వ్యతిరేకించి.
అంటే పనికిమాలిన కార్యక్రమాలు చేసి పరువు పోగొట్టుకునే ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అయితే అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టి తెలంగాణ ప్రతిష్టను, హైదరాబాద్ ప్రతిష్టను ప్రపంచానికి పరిచయం చేసిన కార్యక్రమాలు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు చేశారు.